ఓ మనిషి నీ ప్రయాసమిటు,
ఓ మనిషి నీ ప్రయాసమెటు?
ఈ లోకాసిరి సంపద కొరకా, పరలోక ప్రభు ప్రయాసానికా?
నిర్ణయించుకొని నిజము తెలుసుకో మనిషి, ఓ మనిషి నీ ప్రయాసమెటు?
ఓ మనిషి నీ ప్రయాసమిటు. లక్షాధికారివైన లవణమన్నమే కాని మెరిసే బంగారాన్ని తినలేరు ఎవరు.
పట్టు పానుపు పైన పవలించిన గాని ఆరడుగుల సమాధిని చేరని వాడెవడు?
కన్నులార చూచుటయే గాని, కన్నులార చూచుటయే గాని,
ధనము వలన తృప్తి నొందలేరు ఏ జనులు, మరణంతో ఏమి తీసుకోరు ఈ మానవులు.
ఓ మనిషి నీ ప్రయాసమిటు, ఓ మనిషి నీ ప్రయాసమిటు.